నేను ఒక దైవజనుడి సాక్ష్యం విన్నాను. చనిపోయే ముందు రోజు కూడా, ఆ చనిపోయే ఆసుపత్రికి వెళ్ళే దినం కూడా ప్రసంగం చెప్పి ఆసుపత్రికి వెళ్ళాడు సురేష్ అయ్య. ఏ కిడ్నీలు లివర్ అన్ని వాళ్ళు పాడైపోయినా సేవతోనే చనిపోయాడు. తను మరణిస్తానని చెప్పి ముందుగానే అన్ని సిద్ధపరిచి వర్తమానాలు బోధించి ఆయన ప్రతి ఉపదేశంలో నేను ఇక్కడ ఉండను, నేను ప్రభు యొద్దకు వెళ్ళిపోతాను. ప్రభు కొరకు యవ్వన కాలంలో ఫలభరితమైన జీవితాన్ని జీవించి చనిపోయిన గొప్ప దైవజనుడు సురేష్ అయ్య. ఇలాంటి పరిశుద్ధులు ఈ భూమి మీద మన భారతదేశంలో, మన రాష్ట్రంలో ఎంతో మంది. ఒక వ్యక్తి మీదకి పరిశుద్ధాత్ముడు దిగొస్తే, పరిశుద్ధాత్ముడు దిగొచ్చిన వ్యక్తి ప్రభువు కొరకు చనిపోతాడు, ప్రభువు కొరకు రక్తం చిందిస్తాడు, ప్రభువు కొరకు చనిపోతూ రక్తం చిందిస్తూ కూడా మొర్ర పెడతాడు. యేసన్న ఆఖరి మాటలు విన్నారా మీరు? ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఒక ఆధ్యాత్మిక విప్లవాన్ని రేపిన దైవజనులు, ప్రవక్త, అపుస్తలుడు యేసన్న మాటలు విన్నారా మీరు? దుర్మార్గుల్ని, దొంగల్ని, వ్యభిచారుల్ని మార్చాలని ఆరాటపడుతున్నాను, కానీ నాకు శరీరం లేదు. ఆత్మవిషయంతో రగిల్చబడిన దైవజనుడండి. ఈ ఒక్కరోజు తన శరీరం కొరకు ప్రయాసపడలేదండి. దైవిక స్వస్థత మీద ఆధారపడ్డాడు తప్ప ఏ ఒక్కరోజు తన శరీరమును గూర్చి శ్రద్ధ తీసుకుని వైద్యులకు తన శరీరాన్ని అప్పగించలేదు. ఎంత గొప్ప దైవజనుడు. ఒకవేళ యేసన్న శరీర విషయమే శ్రద్ధ తీసుకుని ఉంటే ఆత్మ విషయమై చాలా పవిత్రత కలిగి ఉన్నారు. మనకు మాదిరి ఉంచిపోయారు, మనకు మాదిరి ఉంచిపోయారు.